అమ్మా ప్రియా, టీ పట్టురామ్మా.
ఇదిగోండి.
అమ్మా, కొంచెం అదే చేత్తో మంచినీళ్ళు పట్టురామ్మా.
ఏంటత్తయ్య, మీ ఇంటికి కోడలుగా వచ్చా అనుకుంటున్నారా, పని మనిషిగా వచ్చా అనుకుంటున్నారా? ప్రతిదీ నాకే చెప్తున్నారు. మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చుగా.
అదేంటమ్మా అలా అంటున్నావు? నాకు మోకాలు నొప్పులని నీకు తెలుసు కదా, లేదంటే నీకెందుకు చెప్తాను?
ఆపండి మీ నాటకాలు. మాకు పెళ్ళైన దగ్గర నుంచి కూర్చుని ఇవే సాకులు చెప్పి పనులు చేపించుకుంటున్నారు.
ఏ ప్రియా, మా అమ్మతో మాట్లాడదు అలాగేనా? చిన్న పెద్ద లేదా?
నా మీద అరవడం కాదు, అత్తయ్య గారు 2 సంవత్సరాల నుంచి మోకాలు నొప్పితో బాధపడుతున్నారు. ముందు ఆవిడ సంగతి చూడండి.
ఏంటి నీకు తెలియనట్టు మాట్లాడుతున్నావు? ఆమె తిప్పని హాస్పిటల్ లేవు, అయినా తగ్గట్లేదు. ఏం చేయమంటావు?
మీరు అన్ని హాస్పిటల్స్ ఏం తిప్పనవసరం లేదు. మన వైజాగ్ ఎంవీపీలో ఉన్న మెడికవర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. మోకాళ్ళ నొప్పితో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా, ఇప్పుడు ఆ నొప్పికి స్మార్ట్ సొల్యూషన్ వచ్చింది. Misso robotic knee replacement only at Medicover Hospital MVP Vizag. ఈ అడ్వాన్స్డ్ రోబోటిక్ టెక్నాలజీ వల్ల సర్జరీ చాలా ప్రిసైజ్గా, తక్కువ నొప్పితో, తక్కువ రక్తస్రావంతో ఇంకా త్వరగా కోలుకునేలా జరుగుతుంది. చాలా మంది పేషెంట్లు అయితే 24 గంటల్లోనే నడవడం ప్రారంభిస్తున్నారు. మీకు లేదా మీ దగ్గర వాళ్ళకు నీ పెయిన్ ఉంటే ఒకసారి మెడికవర్ హాస్పిటల్స్ వైజాగ్లోని ఆర్థో డాక్టర్స్ని తప్పక కలవండి.